యావన్ మంది ప్రజానీకానికి తెలియజేయనిది ఏమనగా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను చలపడండి. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే మా ఊరు దగ్గరలో కోడి పందాలు వేస్తున్నారు. ఆ కోడి పందాలు, గుండాట్లు గట్రా అన్నీ ఇక్కడ ప్రతి సంవత్సరం జరుగుద్ది. ఇక్కడ మనం ఏమున్నా ఏంటో మొత్తం చూద్దాం రండి. చూసారా ఫ్రెండ్స్, మొత్తం హడావుడిగా మామూలుగా ఉండదు. బళ్ళు వేసుకుండి అది వేసుకుండి మొత్తం అందరూ కూడా చాలా ఆనందంతో ఒక ఎంటర్టైన్మెంట్గా వస్తూ ఉంటారు. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే గుండాట కింద ఒకటి పెట్టారు. గుండాట అంటారు, డబ్బులు ఉంటారు కదా, అది గుండాట ఇదంతా. అలాగే పక్కన వచ్చి మొత్తం కోడి పందాలు. అలాగే ఇక్కడ కూడా గుండాటలు గట్టనే ఇదంతానే. చూడండి ఫ్రెండ్స్, పందానికి రెడీగా ఉంది భుజమంద. ఇంకా దీనికి టైం ఉన్నట్టుంది. అలాగే ఫ్రెండ్స్, ఒక్కొక్క దాని తర్వాత ఒక్కొక్కటి మొత్తం పందాలు వేస్తూ ఉంటారు. అన్ని కూడా చూడండి ఎలా రెడీగా ఉన్నాయో. వీటిని దగ్గర దగ్గరగా ఒక అరవై రోజుల నుంచి మొత్తం అన్ని నీటిని నీట్ గా మనకి రెడీ చేసి పెడతారు. బాదపప్పు గట్రా అన్ని పెట్టి వీటిని ఇప్పుడు దాకా అయితే ఇలాగా రెడీగా ఉంచారు. ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కరు మొత్తం మందు వేసి మొత్తం ఇలా హడావిడి చేస్తూ ఉంటారు. అలాగే ఫ్రెండ్స్, ఈ పందెలు వేసే ముందు గట్రా హడావిడి ఎలా ఉంటుందో సార్ చూసారా ఫ్రెండ్స్? చూసారా డిస్కషన్ మామూలుగా ఉండదు. ఒక్కొక్కరు ఒక నైన్టీ వేస్తుంటారు, మొత్తం హడావిడి జరుగుతుంది. సైడ్ అయితే ఫ్రెండ్స్ మనం వెళ్ళినప్పటికీ సగంలో అయిపోయింది. ఇది ఏదో చిన్న చిన్న డిస్కషన్ జరిగింది ఇందాక మీరు చూసారు కదా. ఇప్పుడు మనం నెక్స్ట్ వేరే దిక్కు చూడండి ఫ్రెండ్స్, మొత్తం అందరూ ఎలా కూర్చున్నారు అంటే చూసారా, మొత్తం అంతా రెడీగా ఉంటారు. ఈసారి అయితే సిస్టమేటిక్ బాగా చేశారు. ఇంతకు ముందు అయితే అందరూ కూడా దగ్గర దగ్గరికి వచ్చేస్తుండేవారు, ఇప్పుడైతే బాగా పెట్టారు. చూసారా ఫ్రెండ్స్, సినిమా హీరోలు ఎలా గెంటి పెడతారు, అలా గెంటి పెడుతుంటారు. పందాలంటే మామూలుగా ఉండదు. చూసారా ఎలా కూడా ఎత్తున్నాడు ఆయన, మొత్తం ఊపులో ఉన్నాడు బాగా, ఒక నైట్ చేసినట్టున్నాడు మంచిగా పాపం. చూసారా అవి ఇంకా కొట్టుకుంటున్నాయి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఎంత చూసినా తెల్లని ఇదే ఇదే ఉంటాయి, మామూలుగా ఉండదు. అది నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో, మామూలుగా లేదు. మనకి ఏదో పెద్ద పక్షి అంటే చూసారు రాబందులాగా ఎలా ఉందో, మామూలుగా లేదు. కోడిది నెక్స్ట్ లెవెల్ ఉంది. వేసిన వెంటనే ఆపోజిట్ దాన్ని వేసి పడదబ్బులా ఉంది ఇది. సార్ పైకనమ్మా, చాలు గోక్కున్నా చాలు, పైకి చూడు చూసమండా.
అది అది చూడండి ఫ్రెండ్స్, ఇది ఎలా ఉందో మామూలుగా లేదు, తెల్లగా మంచిగా నిగనిగలాడిపోతుంది కోడి ఇది. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ మైక్ కూడా పెట్టారు. అంటే ఇక్కడ మనకు వచ్చి రెండు బర్రెలు జరుగుతున్నాయి. ఒకటి వచ్చి పెద్ద బర్రె, ఇది పెద్దది వచ్చి ఇది, ఇంకోటి వచ్చి మామూలుగా ఇక్కడ చిన్నది. ఈ రెండు మూడు ఇలాగా బర్రెలు పెడుతుంటారు. మనకి ఎక్కడ జరిగితే అక్కడ చేస్తుంటారు. ఇక్కడ వచ్చే వాళ్ళకి ఇక్కడ, అక్కడ వచ్చిన వాళ్ళకి అక్కడ. చూసారా మొత్తం మైకులు గట్రా మొత్తం మామూలుగా చెప్పట్లేదు. అలాగే ఫ్రెండ్స్ మనకి ఇక్కడ గుండాట కూడా పెట్టారు. గుండాట చూసారా ఎలా ఉందో, ఇక్కడ అన్ని డబ్బులు ఏట వేస్తూ ఉంటున్నారు. సార్ చూడండి, అవును కనిపించట్లేదంటే చాలా హైట్లు గట్రా పెట్టారు. ఒక్కటి చిన్న వీడియో తీస్తున్నది చూడండి. చూడండి ఫ్రెండ్స్, రెండు కాళ్ళు రెండు కాళ్ళు రెండు కాళ్ళు అంటున్నారు ఆయన. మొత్తం అంతా చూసారు అది ఎలా ఉన్నారో మొత్తం అంతా ఒకరికొకరు డబ్బులు వస్తుంటే ఒకరికి రాబోకం. ఫైనల్ గా ఏంటంటే చాలా బాగుంటుంది. సార్ చూడండి, రెండు మూడు వచ్చినాయి ఫ్రెండ్స్, ఒకటికి రెండు రూపాయలు ఇస్తుంటారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నారో, ఒకటి రెండు మూడు.
ఇంకోటి ఇంకోటి ఇంకోటి.
అలాగే ఫ్రెండ్స్ ఇప్పుడు మనకి ఇది బిర్యానీ గట్రా ఎలా ఉంది ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే మనం చికెన్ బిర్యానీ తీసుకున్నాం, వంద రూపాయలు. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది గాయ్స్, చూసే చాలా బాగుంది. పక్కనే పందాలు మందు గట్రా అంతా హడావుడిగా మొత్తం అంతా నెక్స్ట్ లెవెల్ ఉంది. బిర్యానీ చాలా బాగుంది వంద రూపాయలకి. చూడండి ఫ్రెండ్స్, మనం పకోడీ తీసుకున్నాం, చికెన్ పకోడీ. ఇందాక బిర్యానీ తిన్నాం కదా, ఇప్పుడు మళ్ళీ పకోడీ కూడా తీసుకున్నాం. కరకరలాడు మామూలుగా లేదు, అసలు లెవెల్ ఉందో. పకోడీ చాలా చాలా బాగుంది, చికెన్ పకోడీ. ఇవన్నీ మనకు న్యాచురల్గా మనకి ఇంట్లో తయారు చేసి ఎలా పెడతారో అలా ఉంది, చాలా బాగుంది. మసాలా కట్టను సూపర్ ఉంది ఫ్రెండ్స్. చూద్దాం ఎలా ఉంది.
బాగుందండి.
ఎంత బిర్యానీ?
వంద రూపాయలు.
వంద రూపాయలు. నువ్వు టేస్ట్ చూసావు నువ్వు ఫస్ట్ టేస్ట్ చూడు ముందు ఎలా ఉందో ఒకసారి చూసి చెప్పు నాకు.
పోలేదండి.
నేనైతే ఇందాక తిన్నాను, నాకైతే బాగా నచ్చింది.
బాగుందండి.
బాగుందా? అప్పుడు నువ్వు పందెలు గట్రా ఏమైనా వేసావా? పందెలు గట్లా ఎంత వచ్చినాయి నీకు డబ్బులు?
చేసానండి.
ఏంటి ఏమన్నా పోనీయా?
పోలేదండి.
నేను నీ డబ్బులు నీకు వచ్చినాయా? ఇంటికాడ మీ అమ్మాయిలు ఏమైనా తిడతారు పందెలు గట్రా వేసామని చెప్తేనే?
ఎట్లా మామూలు జస్ట్ టైం పాస్ కోసం అంతేనా? ఓకే, హ్యాపీ కదా. చూడండి ఫ్రెండ్స్, మన చికెన్ ఏ చికెన్ సిక్స్టీ ఫైవ్ కూడా ఉంది, లివర్ కూడా సెపరేట్ అంట. చాలా బాగుంది బిర్యానీ అయితే, నెక్స్ట్ లెవెల్ ఉంది. చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ గట్ట ఎలా ఉంటున్నారు మొత్తం అన్న నెయ్యి గట్ట మొత్తం వేసేసిండు కాక. బిర్యానీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. నేనైతే దగ్గర రెండు బిర్యానీలు తిన్నాను, చాలా బాగుంది. చూసారా అన్ని మంచిగా అన్ని ఎలా చేస్తున్నారు చూసారా, బిర్యానీ చేసే విధానం మొత్తం. ఒక పక్కన కోడి పందాలు అక్కడ జరుగుతుంటే ఇక్కడ తిండి తినే వాళ్ళు ఇక్కడ తింటూ ఉంటారు. బిర్యానీ అయితే చాలా బాగుంది. ఎందుకంటే మెయిన్ థింగ్ ఏంటంటే మనకి కట్టెల పొయ్యి మీద వండుతున్నారు కాబట్టి ఇది చాలా బాగుంది. పక్కన అక్కడ చికెన్ కర్రీ, చికెన్ కర్రీ మొత్తం అంతా జరుగుతుంది. అన్న ఇప్పుడు ఎన్ని కేజీలు కానీ ఇది?
పది కేజీలు. పది కేజీలు.
పది కేజీలు. ఓకే, ఓన్లీ బా మామూలు రైస్, బిర్యానీ రైసా?
బిర్యానీ
బిర్యానీ చికెన్ గట్ట అన్ని సపరేట్.
సపరేట్.
Okay okay. దీన్ని మా మామూలుగా ముందు ఏమేస్తాం మనం ఫస్ట్?
ఫస్ట్ డాల్డా ఆయిల్, తర్వాత ఉల్లిపాయలు, తర్వాత టమాటాలు, పచ్చిమిరపకాయలు, తర్వాత పుదీనా వేసి సరదాగా.
నేనైతే ఇందాక బిర్యానీ తీసుకుని చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది నాకు బిర్యానీ. నేనంటే కట్టెల పొయ్యి మీద వండడం వల్ల బాగా టేస్ట్ ఉంటుంది అంటావా?
అవునండి, కట్టెల పొయ్యి మీద వండడం వల్ల బాగా టేస్ట్ వస్తుంది.
అలాగే మనం ఉల్లిపాయలు గట్ట వేసినాక నెక్స్ట్ మళ్ళీ టమాటాలు కొంచెం నీట్గా కట్ చేసి వేస్తున్నారు. చూసుకోండి వేడి వేడి పకోడీ. ఇందాక నేను చూశారు కదా, ఇందాక నేను తిన్న పకోడీ చాలా చాలా బాగుంది పకోడీ. ఇది నెక్స్ట్ లెవెల్ ఉంది. మంచిగా అన్ని న్యాచురల్గా అన్ని మసాలాలు అన్ని నీట్గా చేసినవి. హోమ్ ఫుడ్ అంటారు చూసారా, అలా చేసినవి. చాలా బాగుంది. చూసారా, అందరూ చాలా చాలా మంది ఎక్కువ తింటూ ఉంటున్నారు. చాలా బాగుంది. ఇప్పుడు బిర్యానీ రెడీ చేస్తున్నారు చూసారా, మొత్తం అన్ని వెరీ టేస్టీగా ఉంది. ముందు అయితే కలిపి పెట్టేశారు డాల్డా కొంచెం.